ప్రభుత్వ విద్య పటిష్టం లేకుండా మనం సమాజంలో ఎలాంటి సమానత్వాన్ని ఆశించలేం. అందరికీ సమానంగా చదువుకునే అవకాశాలు, సమానంగా చదువుకునే అవకాశాలు అంటే సమానంగా మౌలిక వసతులు, అన్ని ఫెసిలిటీస్ సమానంగా ఉన్నప్పుడే ఒక తరం తర్వాత చాలా మార్పులు కనిపిస్తాయి. అందుకనే ప్రభుత్వ విద్య బాగుండాలి, ప్రభుత్వ వైద్యం బాగుండాలి. పాలకులు దాని మీద చాలా దృష్టి పెట్టాలి. ఇంతకుముందు ప్రభుత్వం ఎన్ని సంస్కరణలు తీసుకొని వచ్చిందో, ఎంత మౌలిక వసతుల అభివృద్ధికి వాళ్ళు పాల్పడ్డారో మనం చూసాం. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ సంవత్సరం కాలం నుండి వీళ్ళ నిర్లక్ష్యాన్ని చూడలేక హెడ్ మాస్టర్లే రాజీనామా చేసి వెళ్ళిపోవడాన్ని మనం చూసాం. స్వచ్ఛందంగా పదవీ విరమణ తీసుకుని వాళ్ళ హెడ్ మాస్టర్ పోస్టులకు రాజీనామా చేసి వెళ్ళిపోయిన వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. అంతేనా, వాళ్ళ పత్రికలు కూడా ఇంకా కొన్ని దాచుకోలేక ఎన్ని నిజాలని దాస్తారు? అందుకని కొన్ని నిజాలు కనీసం జిల్లా హెడ్ ఏమంటారు ఎడిషన్లోనైనా పైన ఫ్రంట్ పేజ్ బ్యానర్ హెడ్డింగ్ పెట్టి కథనాలు రాస్తూ ఉన్నారు. నిన్న వారాంత పలుకుల పత్రిక ఏం రాసిందో చూసాం. స్కూళ్ళకు స్కూల్లే టీచర్ లేక మూతపడిపోతున్నాయి ప్రభుత్వ పాఠశాలలు అని. మళ్ళీ తాజాగా అధికారంలో ఉన్న వాళ్ళకి రాజగురువు అని పిలువబడే వాళ్ళ పత్రిక రాసుకుంటూ వచ్చిన కథనం హెడ్డింగే మంగళగిరి, మంగళగిరి మళ్ళీ మంగళగిరి విద్యాశాఖ మంత్రి గారి సొంత నియోజకవర్గం మంగళగిరి. ఏం రాశారో మీరే చూసుకోండి. ఏం రాశారు? ఒకటిలో ఎవరూ చేరలేదు, ఎందుకో వీళ్ళకి తెలిసి ఎందుకో, ఒకటిలో ఎవరూ చేరలేదు ఎందుకో అట. పలు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో 0 ప్రవేశాలు, కారణాలపై విద్యాశాఖ ప్రత్యేక దృష్టి అట. ప్రభుత్వ ఆధీనంలోని పలు ప్రాథమిక పాఠశాలల్లో 1వ తరగతిలో ఒక్క విద్యార్థి కూడా చేరకపోవడంపై విద్యాశాఖలో ఆందోళన నెలకొని ఉందట. వేసవి సెలవుల తర్వాత జూన్ 12న పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. వాళ్ళకి ఇవ్వడం కోసం కిట్లన్నీ రెడీ చేసి పెట్టుకున్నారట. కానీ పాఠశాలలు పునఃప్రారంభమై 15 రోజులు దాటినా ఆశించిన స్థాయిలో విద్యార్థుల ప్రవేశాలు జరగని పరిస్థితి అట. 1వ తరగతిలో ఒక్క విద్యార్థి కూడా చేరలేదంటే పరిస్థితి ఏంటా అని అందుకు కారణాలను అన్వేషించే పనిలో విద్యాశాఖ అధికారులు ఉన్నారట. అదే సమయంలో కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లోనూ 1వ తరగతి ప్రవేశాలు లేవని రాసుకుంటూ వచ్చారు. గ్రామీణ గుంటూరు మండలంలో నల్లపాడులోని ఎంపీపీఎస్, పెదపలకలూరు, దాసుపాలెం, కాకుమాను మండలాల్లో బోడిపాలెం, చినకాకుమాను, గార్లపాడు చాలా రాసుకుంటూ వచ్చారు. ఈ అన్నింటిలో ఒక్క అడ్మిషన్ లేదట, ఒక్క విద్యార్థి కూడా అడ్మిషన్ లేదట.
ప్రభుత్వ పాఠశాలల్లో 1వ తరగతి సహా అన్ని తరగతుల్లో ప్రవేశాల సంఖ్య పెంచేందుకు ఉపాధ్యాయులు చర్యలు తీసుకుంటున్నాం. విద్యార్థుల ఇళ్లకు వెళ్ళి వారి తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందిస్తున్న సౌకర్యాలను వివరిస్తున్నాం. ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ఉన్నాము అని చెప్పి ప్రత్తిపాడు ఎంఈఓ సిహెచ్ రమాదేవి గారి వర్షన్ కూడా వీళ్ళు తీసుకొని రాశారు. ప్రభుత్వ పాఠశాలలో ఒక్క అడ్మిషన్ అవుతలేదట. ఏం చెప్పాలి?